యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారం అండి. ముందుగా మా వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము చేసే కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తుంటాయండి. ఇది చూడండి, marugu Mandu. ఈ మరుగు మందులో రెండు రకాలు, ఒకటి కడుపుకు పెట్టేది, రెండోది బట్టలకు చెప్పులకు పూసేది. ఇది చూడండి, మొదటిది కడుపుకు పెట్టేది. ఇది మనం తినే తాగే దాంట్లో పెట్టాలి. ఇది మంచిగా కానీ చెడుకు మాత్రం కాదండి. ఇది ఎవరికి పెట్టాలంటే మన మాట వినాలి అనుకున్న వాళ్ళకే పెట్టాలి. ఇది మంచిగా కానీ చెడుకు మాత్రం కాదండి. ఇది ఎందులో పెట్టాలంటే మనం తినే తాగే దాంట్లో పెట్టాలి. చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, జ్యూస్లో కానీ, లేదా ఏ కర్రీస్లో పెట్టవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పెట్టిన మూడు నుంచి ఐదు రోజుల్లో మనకు చెప్పినట్టు వింటారు, చెప్పు చేతిలో ఉంటారనమాట. హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఇస్తాము, మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇది చూడండి, రెండోది లిక్విడ్. ఇది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, వంటికి కానీ, శరీరానికి పూసేది రాసేది లిక్విడ్. ఇది మీరు పూసిన ఏం లేదు, చల్లిన ఏం లేదు. చూడండి, చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ ఇలా పూసినా ఏం లేదు, ఇలా అంటించినా ఏం లేదండి. చూడండి, ఇలా అంటియాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. పెట్టిన మూడు నుంచి ఐదు రోజుల్లో మనకు చెప్పినట్టు వింటారు, చెప్పు చేతిలో ఉంటారనమాట. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీకు మందు పెట్టే ఛాన్స్ లేకపోతే మేము ఫోటోల ద్వారా వశీకరణ, అఘోర పూజలు చేస్తాము. మీకు ఏ సమస్య ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న గురువుగారి నెంబర్ని కాల్ చేయండి. ధన్యవాదములు.